హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు ఈ విధంగా నవగ్రహాలకి మనం ఒత్తులు వెలిగించుకునే విధానం ఏంటో చూద్దామండి. నేను ఇలాగా మామూలుగా ఒత్తి దారం తీసి పత్తితో పోసుకుని ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ విధంగా మనం వైట్ దారాన్ని కూడా తీసుకొని తొమ్మిది పోగులు పోసుకోవాలండి. అలా తొమ్మిది ఒత్తులను చేసుకోవాలి. తొమ్మిది తొమ్మిదిలు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అండి. ఈ విధంగా తొమ్మిది పోగులు తొమ్మిది పోసుకోవాలండి. తొమ్మిదిని అలా తొమ్మిది తొమ్మిదిలు ఇవి పద్దెనిమిది ఒత్తులు. అలా పద్దెనిమిది పోగులతో పద్దెనిమిది ఒత్తులతో మీకు ఒత్తిని చేసి చూపిస్తాను అండి. నవగ్రహాలకు నవగ్రహ శాంతి మనకి లేనప్పుడు, ఆరోగ్యం బాగోనప్పుడు నవగ్రహాలకి ఈ ఒత్తిని వెలిగించుకొని ఆ నవగ్రహాల దగ్గర పెట్టి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. నవగ్రహాల అనుగ్రహం కూడా మనకి బాగా కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా తొమ్మిది పోగులతో అలా తొమ్మిది పోగులతో చేసుకోవచ్చు, తొమ్మిది విడివిడిగాను చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుని ఇలాగే ఒత్తుల్ని, లేదంటే మూడు మూడు ఒత్తులు చొప్పున కలుపుకోవచ్చు. ఇలా నేను మూడు మూడు పోగులతో ఈ ఒత్తులు ఇలాగా మూడు మూడు ఒత్తులు చొప్పున కలిపి అలా తొమ్మిది ఒత్తులు చేశానండి. తొమ్మిది తొమ్మిదిలు చూసారు కదా. ఇలా అంటే ఒక్కొక్కటి పద్దెనిమిది ఒత్తులు అవుతాయి. అలా ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, బ్లాక్ ఒత్తుతో తొమ్మిది. ఇదో కలర్ అండి.
తొమ్మిది రంగులు పోసానండి. White, pink, orange, yellow, violet, అదేవిధంగా రెడ్, గ్రీను, బ్లాక్ అండి. మొత్తం నవగ్రహాలకి తొమ్మిది ఒత్తులు. కుజుడికి, శుక్రుడికి తెలుపు, కుజుడికి ఏమో ఎరుపు, అలా బుధకి పచ్చ, గురువుకు ఎల్లో, గురువు గురువుకి శుక్రవారం పింకు, శుక్ర వైట్ అండి శుక్రవారానికి. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ విధంగా సూర్యుడికి సూర్యుడికి ఏంటండి అది సూర్య భగవానుడికేమో ఆరెంజ్ అండి. Pink, yellow, white, orange. చూసారు కదా. ఈ విధంగా మనం కలర్స్ని తడుపుకొని ఒత్తుల్లో కలుపుకొని ఒత్తులన్నీ ఒక్కటిగా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని మూడు, నాలుగు, ఐదు, ఆరు, వైలెట్ సోమవారం, ఏడు, ఎనిమిది అండ్ తొమ్మిది. ఈ తొమ్మిది ఒత్తుల్ని కలుపుకొని మనం నవగ్రహాలకి రెడీ చేసి పెట్టుకోవాలండి. ముందునే మనం ఈ ఒత్తుల్ని ఆరబెట్టుకోవాలి. పత్తిని కలర్స్లో ముంచి పత్తిని అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని ఈ విధంగా మనం కట్టుకోవాలండి. అలా రెడీ చేసి ఉంచుకున్నాను నేను. ఇవన్నీ కలిపి మనం దారంతో ఇప్పుడు నవగ్రహాలకి వెలిగించుకోవడానికి దారంతో కట్టుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ఆదిత్య మొత్తం నవగ్రహాల స్తోత్రం కూడా ఉంటుందండి. ఆ నవగ్రహాల స్తోత్రం కూడా చదువుకుంటూ మీకు నవగ్రహాల అనుగ్రహం కావాలని ఈ విధంగా మనం ఒక శనివారం కానీ ఆదివారం కానీ, శనివారమే వెలిగించుకుంటారండి ఎక్కువ నవగ్రహాలకి. అలా నవగ్రహాలకి శనివారం నాడు వెలిగించుకొని ఆ దైవ కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు రంగులతో అన్నీ మీకు చూపించాలంటే చాలా టైం పట్టేస్తుందండి. అందుకని అన్నీ ఆరబెట్టేసుకొని నేను రెడీ చేసుకుని మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. అలా కాదు మనం మనం కమలం ఒత్తిలాగా చేసుకోవాలి అంటే ఈ విధంగా ఒక్కొక్క ఒత్తిని ఇలా కట్టుకోవాలి.
ఇలా కట్టుకుంటే అప్పుడు మనకి ఒత్తులు రౌండ్గా వస్తాయండి. అవసరం లేదు ఇలా వెలిగించుకోవచ్చు అనుకుంటే ఇలా నిలువుగా కూడా పెట్టుకుని వెలిగించుకోవచ్చండి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా దగ్గరకు పెట్టేసుకొని ఇలా కూడా వెలిగించుకోవచ్చండి. నవగ్రహాలకి తొమ్మిది రకాల ఒత్తులు. కానీ ఇలా కంటే కూడా నాకు ఇలా బారుగా పెట్టుకుని వెలిగించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని నేను ఆ విధంగానే తయారు చేశానండి. ఇవన్నీ రొటీన్గా మామూలుగా మనం చేసుకునే మొగ్గలు ఎప్పుడు చేసేవే కదా, ఈ విధంగా చేసి చూపిద్దామని ఈ విధంగా అయితే మీకు రెడీ చేసి పెట్టానండి. శనికి నల్లని నల్లని ఒత్తులు, అలా అన్ని గ్రహాలకి అన్ని రకాల ఒత్తులు. బుధునికి పచ్చ,
ఎంత ధైర్యం ఉంటే మీ నాన్నని ఎదిరిస్తున్నావు?
కుజునికి ఎరుపు ఒత్తులు. ఇవేం చేయాలంటే ఈ చివర్లు కట్ చేసుకుంటే
నేను పిచ్చిగా ప్రేమించినందుకు ఆయన క్రూరుడైపోయాడు.
ఈ విధంగా చివర్లు కూడా కట్ చేసుకుంటే మొత్తం ఒకటే సైజులో ఉంటాయండి మనకి. చూసారు కదా, ముందు నేను ఈ చివర్లు కట్ చేయకుండా పెట్టాను, ఇప్పుడు కట్ చేసేసాను.
నేను మానేసా. నేను
ఈ విధంగా మనం కట్టేసుకుందామండి. ఈ చివర ఆ చివర కూడా కట్టుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది ఒత్తి. వెలిగించుకునేటప్పుడు బాగా వెలుగుతాయి అన్నమాట.
నవగ్రహాలకి ఈ విధంగా తొమ్మిది రకాల ఒత్తులతో దీపాన్ని వెలిగించి ఆ నవగ్రహాల అనుగ్రహాన్ని పొందుదామండి అందరూ. ఈ పక్కన కూడా ఈ విధంగా కడతానండి. చూసారండి, ఈ విధంగా మనం ఒత్తుల్ని కట్టుకుని అలా నవగ్రహాన్ని కూడా కొంచెం కర్పూరం వేసి ఈ విధంగా ప్రమిదలో పెట్టి వెలిగించుకుని స్వామివారికి హారతి ఇవ్వచ్చండి. కొంచెం కర్పూరం వేస్తే చక్కగా వెలుగుతాయండి ఇవి. వెలిగే ఒత్తుల్ని చక్కగా నవగ్రహాల దగ్గర వెలిగించుకొని మన నవగ్రహాల అనుగ్రహాన్ని పొందుదామండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఓకేనండి, ఇది కర్పూరం బిళ్ళ అనుకోండి. ఇలా కొంచెం కర్పూరం బిళ్ళ మనం వేసి వెలిగించుకోవాలి. వెలిగించుకుంటే ఆ నువ్వుల నూనెలో తడపాలండి. ఆవు నెయ్యి పనికిరాదు దీనికి. నవగ్రహాలకి నువ్వుల నూనెలో తడిపేసి కర్పూరం బిళ్ళ వేసి వెలిగించుకోండి. మనకి నవగ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఏవైనా మనకి జాతక దోషాలున్నా అన్నీ పోతాయండి. ఈ విధంగా ఒత్తులను అయితే చేసుకుని వెలిగించుకుందామండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ముఖ్యంగా శని త్రయోదశి వచ్చిన రోజున నవగ్రహాల గుడికి వెళ్ళి నవగ్రహాల దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఈ విధంగా ఒత్తులను వెలిగించుకుని నవగ్రహాల అనుగ్రహాన్ని పొందాలని మనసారా కోరుకుంటూ అందరికీ శుభం, జయం. జై శ్రీమన్నారాయణ. ముఖ్యంగా శ్రావణ శనివారం నాడు ఈ ఒత్తులు వెలిగించుకొని ఆ నవగ్రహాల అనుగ్రహం కూడా పొందాలని కోరుకుంటున్నాను. అలా శ్రావణ శనివారం శని త్రయోదశి వచ్చినప్పుడు కూడా వెలిగించుకోవచ్చండి, చాలా మంచిది. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.